హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలో వార్తా విశేషాలు మెయిన్ పేజ్ ఎడిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో తుఫాన్ జల ప్రళయంలో ప్రజలు పంట, ఆస్తి, ప్రాణ నష్టంతో బోర్న విలపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యల్లో బిజీగా ఉంది. ఓట్ల కోసం గల్లీ గల్లీ తిరిగిన పార్టీలు, నాయకులు కష్టకాలంలో కన్నెత్తి చూడడం లేదు. మాటల కందని విధ్వంసంలో సాయం చేసేది కొందరే. ఎలక్ట్రోల్ బాండ్ల పేరుతో రాజకీయ పార్టీలకు అందించిన చందాల దందా ఎవడి బాగు కోసం? నేడు ఆపత్కాలంలో బాధితులపై కనికరం చూపని పార్టీలు, నాయకుల కుబేరుల తీరు అమానవీయతకు నిదర్శనం. సేవే పేరుతో ఇన్నాళ్ళు పార్టీ నాయకులు ఎలగబెట్టింది శూన్యం. కష్టకాలంలోనైనా కనికరం చూపని వారు రేపు ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరికి పోతారు? సో కొంతమంది రాజకీయ నాయకులు గద్దెలెక్కినాక ప్రజలు పట్టించుకోకపోవడం ఉంటది అని మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రజలందరికీ అర్థం కావాలి, ఏ నాయకుడు ఈ కష్టకాలంలో మనల్ని ఆదుకుంటున్నాడు, ఏ ఈ ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో వాగులు వంకలు ఉప్పొంగి ఉన్నటువంటి జల ప్రళయంలో వాగులో ఇల్లులు కొట్టుకుపోయిన వారు, ప్రాణాలు పోయిన వారు, అదేవిధంగా ఆస్తి నష్టం జరిగిన వారు, ఉన్నటువంటి నిరుపేద రైతులు, కొంతమంది నిర్వాసితులు ఇల్లులు కొట్టుకుపోయి నిర్వాసితులు అయినారు. సో అటువంటి వారికి ఏ నాయకుడు వచ్చి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాడు, వారికి బాసటగా అండగా నేనున్నానంటూ ఒక నాయకుడు వస్తాడు కదా. సో అటువంటి వారిని మీరు గెలిపించుకోవాలి. ఓట్లు వేసినాక గద్దెలు నేకి మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండేటటువంటి రాజకీయ నాయకుడికి ప్రజలే ఓటు ద్వారా బుద్ధి చెప్పాలి. సో ఒకసారి అది ప్రజలు అవగాహన రావాలి. ముప్పై కోట్ల రుణమాఫీ, నేతన్నలకు కాంగ్రెస్ సర్కార్ గుడ్ న్యూస్. స్వయం సంఘాలకు ఏటా రెండు చీరలు ఇస్తాం. విద్యార్థులకు హ్యాండ్లూమ్ కోర్సులు, తెలుగు అకాడమీలో అడ్మిషన్లు ప్రారంభం. ప్రతి నెల రెండు వేల ఐదు వందలు స్టైఫండ్, బయట రాష్ట్రాల్లోకి వెళ్లకుండా వెసులుబాటు. ఐఐహెచ్టిలో కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు వర్చువల్ గా ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఉన్నటువంటి హ్యాండ్లూమ్స్ కోర్సు శిక్షణలు కూడా రేవంత్ రెడ్డి గారు వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. కాబట్టి సో ఉన్నటువంటి హ్యాండ్లూమ్స్ పైన తెలంగాణ రాష్ట్రం పైన కానీ ఇతరులు విదేశీయులకు కూడా హ్యాండ్లూమ్స్ తెలంగాణలో తయారు చేసేటటువంటి చేనేత వస్తువులు అయితే కానీ హ్యాండ్లూమ్స్ వస్తువులు అయితేనేమి అందరికీ బాగా ఆసక్తిగా ఉంటుంది. సో క్వాలిటీలు కూడా మెయింటైన్ చేస్తారు కాబట్టి ఈనాడు దానిపైన ప్రపంచ దేశాలు కూడా దృష్టి పెట్టినాయి కాబట్టి దానిపైన ప్రత్యేక కోర్సులు విద్యార్థులకు ఇచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోండి, ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు కీలక తీర్పు, నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోండి, స్పీకర్ కార్యాలయానికి హైకోర్టు ఆదేశం, సుమోటోగా కేసు నమోదు చేస్తామని హెచ్చరిక. ఆ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోండి అంటే తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా భారతదేశంలో ఇట్లనే ఉండాలి. ఉన్నటువంటి ఇష్టం వచ్చినట్టు ఈ ఈ పార్టీల నుంచి ఆ పార్టీలకి, ఆ పార్టీల నుంచి ఈ పార్టీలకి పోడు ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి. హైకోర్టు ఓన్లీ తెలంగాణ రాష్ట్రాల మీద కాదు, ఖచ్చితంగా దీని సుప్రీంకోర్టులో రావాలి. అసలు ఉన్నటువంటి ఎక్కడ ఆ నాయకులు ఉన్నా కానీ ఒక పార్టీని విడిచిపెట్టి ఇంకో పార్టీకి పోతే, ఫిరాయింపులతోని పోతే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అప్పుడే రాజకీయ నాయకులకు ఒక విలువ ఉంటుంది. ప్రజలు ఓట్లేసినందుకు వాళ్ళు కూడా ప్రజలకు ఏమాత్రం విలువలు లేకుండా ఇష్టానుసారంగా పార్టీలు జంప్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి నాయకుడికి వర్తించాలి. ఓన్లీ తెలంగాణ కాదు, ఇది భారతదేశంలో టోటల్ గా వర్తిస్తే బాగుంటుంది.
భారత్తో సత్సంబంధాలను కోరుకుంటున్నాం. ఈ సంబంధాలు పారదర్శకంగా ఉండాల్సిన అవసరం ఉంది. షేక్ హసీనా భారత్తో మౌనంగా ఉండాలి. ఆమె వ్యాఖ్యలు ఇరు దేశాల సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత యూనస్ వెల్లడి. విద్యార్థులు ఇతర వర్గాలతో మహమ్మద్ యూనస్ భేటీ. భారత్తో తమ దేశం సత్సంబంధాలు కోరుకుంటుందని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు మొహమ్మద్ యూనస్ పేర్కొన్నారు. ఇవి సమాన హోదాతో పారదర్శకంగా ఉండాలన్నారు. ఈ విషయాన్ని అక్కడ ప్రభుత్వం న్యూస్ ఏజెన్సీ బిఎస్ఎస్ వెల్లడించింది. ఇటీవల ఉద్యమాల్లో పాల్గొన్న విద్యార్థులు ఇతర వర్గాలతో మహమ్మద్ యూనస్ భేటీ అయ్యారు. దీనిపై అడిగిన ప్రశ్నకు ఆయన సహాయకుడు మొహమ్మద్ అలం స్పందిస్తూ, మేము భారత్తో మంచి సంబంధాలు ఆ మేము భారత్తో మంచి సంబంధాలు నెరపాలని భావిస్తున్నాం. ఇవి ఖచ్చితంగా మాన మానవత్వం పారదర్శకంగా ఉండాల్సిన అవసరం ఉందని యూనిస్ చెప్పారని వెల్లడించారు. పొరుగు దేశాలతో సంబంధాలు సో మిత్రభావంతో ఉండడానికి భారతదేశం ఎప్పుడైనా ఆ మిత్రభావంతోనే ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలి. మనం ప్రపంచంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి అన్ని దేశాలతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం చూస్తుంది. కానీ నరేంద్ర మోడీ గారు అదేవిధంగా కూడా కృషి చేస్తుంటారు. దేశ విదేశ ప్రధాన ప్రధానులతోని ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కలవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఏ దేశం అయితేనేమి ఇతర కంట్రీస్ వాళ్ళతో కూడా కలుసుకుంటూ ఉన్నటువంటి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటూ మన మానవాళికి అవసరం వచ్చే విధంగా డెవలప్మెంట్ లో కృషి చేసే విధంగా నరేంద్ర మోడీ గారు తీసుకుంటారు. కాబట్టి సో ఈనాడు బెంగాల్లో జరిగినటువంటి సందర్భాలు మనం ఏ విధంగా ఉందో చూడొచ్చు. అల్లర్లు అయితేనేమి, గొడవల కారణంగా అయితేనేమి. సో అదే విధంగా భారత్తో కూడా మేము సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవాలన్నట్టుగా మరి అక్కడ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి అందరు కలిసిమెలిసి ఉండడం చాలా మంచిది. బంగాళాఖాతంలో మరో వాయుగుండం, రాష్ట్రానికి భారీ వర్ష సూచన. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్, వాతావరణ కేంద్రం హెచ్చరిక. సో తెలంగాణ రాష్ట్రంలో మరలా భారీ వర్షాలు పడే విధంగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు ఆ కొంచెం వాగులు వంకలు పొంగి పర్లించే పొర్లే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాహనాలు కొట్టుకోవడం, ప్రాణ నష్టం జరగకుండా ఆ చూసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రయాణికులు జాగ్రత్తలు వహించి కొంచెం లాంగ్ జర్నీ చేసే వాళ్ళు దాన్ని కొంచెం ఆల్టర్నేట్ గా పోస్ట్పోన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కోరడం కోరడం జరుగుతుంది. చివరి బాధితుని వరకు సహాయం అందిస్తాం. మృతుల కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఐదు లక్షలు కూలిపోయిన దెబ్బతిన్న వారికి ఇందిరమ్మ ఇల్లు, ప్రతి కుటుంబానికి పదహారు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, ముంపునకు గురైన ప్రతి ఎకరానికి పదివేల ఆర్థిక సహాయం, యుద్ధ ప్రాతిపదికన తాత్కాలికంగా రహదారుల మరమ్మతులు, డాక్యుమెంట్స్ కొట్టుకుపోయాయని ఆందోళన చెందొద్దు. ప్రతి పోలీస్ స్టేషన్ ఫిర్యాదుల కోసం ప్రత్యేక కౌంటర్, రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి. భారీ వర్షాలు, వరదలపై ఉన్నత స్థాయి సమీక్ష. సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈనాడు వరదలతోని ఇళ్లలో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏమన్నా కొట్టుకుపోయినా, ల్యాండ్ డాక్యుమెంట్స్, విలువైనటువంటి స్టడీ మెటీరియల్స్ ఏమన్నా కొట్టుకుపోయినా, ఆ విద్యార్థులు చదువుకునేటటువంటి సర్టిఫికేట్స్ కొట్టుకుపోయినా, సో దానికి ఆ వరదల్లో కారణం కొట్టుకుపోయినా పోలీస్ స్టేషన్ లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసినారు. దాంట్లో మీరు వివరాలు ఇచ్చేసి మరలా తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మృతులకు, దెబ్బతిన్న వారికి, అదేవిధంగా ఇల్లు కొట్టుకోబోయే వారికి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇస్తాం. అదేవిధంగా పదహారు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయంగా అందించడం జరుగుతుంది. సో ఇది ఆ యుద్ధ ప్రాతిపదికన తొందరగా ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. శాసనసభ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా ఆర్కే పుడి, రాష్ట్ర అసెంబ్లీ కమిటీ ఏర్పాటు, స్పీకర్ నిర్ణయంపై హరీష్ రావు గరంగరం. శాసనసభ మొత్తంగా మూడు ఆర్థిక కమిటీలు ఏర్పాటు, లెజిస్లేచర్ సెక్రటరీ నరసింహాచార్యులు జీవో విడుదల. సో ఈ విధంగా మరి శాసనసభ పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ గా ఆర్కే పుడి గారిని నియమించడం జరిగింది. సంతోషకరమైనటువంటి విశేషం. కాంగ్రెస్ ది అసమర్థ పాలన, సీఎం మంత్రులు ఢిల్లీకి గులాంలుగా మారారు. రుణమాఫీ కాక రైతు బంధు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. వార్తల్లో నిలవాలని హైడ్రా పేరిట హడావుడి చేస్తున్నారు రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ విమర్శ. వాస్తవానికి ఆ ఏదైతే రుణమాఫీ కొంతమందికి ఇంకా రైతులకి రాలేదు కాబట్టి రుణమాఫీ ప్రతి ఒక్కరికి చెల్లాలి. ఆ రుణమాఫీ గొడవలని రాజకీయ విమర్శలు లేపుకోవడము, ఈ ఉన్నటువంటి వరదల దుమారము, ఆ ఉన్నటువంటి బురద రాజకీయాలు చేసుకుంటా ఈనాడు దాన్ని డైవర్ట్ డైవర్ట్ చేసినారు కాబట్టి ఖచ్చితంగా ఏదైతే రుణమాఫీ బ్యాలెన్సింగ్ ఉందో రుణమాఫీ చేయాలి. అదేవిధంగా రైతు బంధు కూడా పెండింగ్ ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు. వ్యవసాయానికి తెచ్చుకునేటటువంటి ఫర్టిలైజర్స్ అయితేనేమి, అదేవిధంగా విత్తనాలకు అయితేనేమి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అందరికీ తొందరగా త్వరగతిన పూర్తి చేయాలని చెప్పేసి కొండా లక్ష్మణ్ కూడా విమర్శించడం జరిగింది. యుద్ధం ఆఖరి దశకు చేరుకుంది. మొదటి రోజుకు తొమ్మిదవ రోజుకు మార్పు కనిపించింది. నీళ్లలో నుంచి దాదాపు బయటపడ్డాం. విజయవాడను పునర్నిర్మాణం చేస్తాం. బుడమేరుపై జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యమే వరద వరద పాపం. టూ రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది జనం వరద తాకిడికి గురయ్యారు. ప్రకాశం బ్యారేజీని దెబ్బ తీయాలని చూశారు. బోట్ల ద్వారా వైసీపీ నేతలు కుట్రకు తెరతీశారు. చచ్చే వరకు ప్రజల కోసం జీవిస్తాను, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వెల్లడి. సో ఈ విధంగా మరి దాదాపు పది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురవడంతో అదేవిధంగా విజయవాడ అస్తవ్యస్తంగా జనజీవనం స్తంభించిపోయింది. ఇళ్లలోకి వరద నీళ్లు బురద చేరడంతో అక్కడ కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. తెలంగాణలో ఖమ్మంలో ఏ విధంగా అయితే జరిగిందో ఆంధ్రాలో కూడా, విజయవాడలో కూడా అయితే ఇతర కొన్ని ప్రాంతాల్లో కూడా భారీ ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, నిరుపేదలు ఇల్లులు కోల్పోవడం జరిగింది, నిర్వాసులతో నిర్వాసితులు అవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారు నా ప్రాణాలు పోయేసరికి పోయే వరకు నేను ప్రజల కోసమే కృషి చేస్తా, ప్రజా నాయకుడుగా ఉంటానన్నట్టుగా చెప్పడం జరిగింది. భారత రాజ్యాంగంపై మోడీ దాడి చేస్తున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల తర్వాత ప్రజల్లో బీజేపీపై ఓ క్లారిటీ వచ్చింది. తెలుగు భాష ముఖ్యం కాదంటే అక్కడి వారిని అవమానించినట్లే. భారత రాజకీయాలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కీలక వ్యాఖ్యలు. టెక్సాస్లోని భారతీయ ఎన్ఆర్ఐలతో ప్రత్యేకంగా సమావేశం. సో భారత రాజ్యాంగంపై మోడీ దాడి చేస్తున్నారన్నట్టుగా చెప్పడం జరిగింది రాహుల్ గాంధీ. సో ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి రాహుల్ గాంధీ కూడా మీరు ఆలోచించుకోవాలి. భారత రాజ్యాంగంపై నరేంద్ర మోడీ గారు దాడి చేస్తున్నారంటే ఒకసారి ఈనాడు భారతదేశంలో రాజ్యాంగానికి విలువలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీనా బీజేపీ పార్టీనా? ఒకసారి ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలే అడగండి ఒకసారి. చెంచాగిరిగా చేసేటటువంటి కార్యకర్తలకు కాదు, ఉన్నటువంటి నికార్సైనటువంటి కార్యకర్తలని ఒక పది మందిని పబ్లిక్లో వెళ్ళి ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని గౌరవించేది ఎవరు అని అడిగితే ప్రజల సమాధానం చెప్తారు కదా. సో ఇది ఆదాబ్ హైదరాబాద్లోని మెయిన్ పేజ్ అడిషన్.